విద్యుత్ టెండర్లలో ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్న అధికారులు, ఓపెన్ టెండర్ అయినప్పటికీ స్థానిక కాంట్రాక్టర్లకు మద్దతు తెలుపుతున్న అధికారులు. Devarakonda డివిజన్లో జరుగుతున్న టెండర్ల అక్రమాలను తన కాళ్ల ముందు కాంట్రాక్టర్లు బాహాబాయిగా గొడవ పడుతున్నారని చలనం లేని వారిగా ప్రవర్తించిన అధికారులు Devarakonda డివిజన్లో ఓపెన్ టెండర్లు పిలవగా స్థానిక కాంట్రాక్టర్లు బయట వారిని రానియకుండా అడ్డుగా ఉండి వారితో గొడవపడి వారిని టెండర్లు వేయకుండా అడ్డుకోవడం జరిగింది. ఈ తతంగమంతా డీఈఏఈ సమక్షంలో జరుగుతుందని వారు స్థానిక కాంట్రాక్టర్లకు మద్దతు తెలిపి బయట కాంట్రాక్టర్లకు సమయం ముగిసే వరకు వారిని లోపలికి రానికుండా అడ్డుపడటం జరిగింది. ఈ సందర్భంగా సదరు కాంట్రాక్టర్లు టెండర్లను రద్దు చేసి రీకాల్ చేయాలని సంబంధిత అధికారులను వారు డిమాండ్ చేస్తున్నారు.
నేరడిగొమ్మలో శ్రీపాల్ రెడ్డి చేస్తాడు.
నేరడు నలుగురు ఒక్కనే లేవు.
కింద పో, కింద పో, కింద పోనా?
ఏ లే లే, అది కరెక్ట్ కాదు. నేరడిగొమ్మలో శ్రీపాల్ రెడ్డి చేస్తారు, గుర్రంపూడిలో భూపాల్ రెడ్డి కోటిరెడ్డి ఇద్దరే చేస్తారు.
ఓ టైం లేదు.
మరి ఖచ్చితంగా మీరు బీసీలు అందరూ ఏడబంతులు, ఎస్సీలు ఏడబంతులు. ఇప్పుడు మాట్లాడుతున్నారు.
పో, ఎవరు చేస్తారు? నీ మీద వస్తలేము చేసి కొట్టు.
మరి ఎందుకు పోవట్నా?
ఏ ఏ సేవడు తట్టుడు అని అన్న నువ్వు సంపద చేస్తాడా?
మమ్మల్ని ఆపినప్పుడు అది ఎందుకు ఆపట్లేవు, అది ఎందుకు పోవట్లేవు అంటున్నా, అది ఎందుకు ఆపట్లేవు అంటున్నా.
అని గారి గురం కూడా చేస్తాడా? ఇది అంటారా సంపద అని ఇక్కడ గురుకులు చేస్తాడా?
ఎవరు గుర్రంపూడి చేస్తుడు? ఏడ చేస్తుంది గుర్రంపూడిలో?
అడుగు చేస్తాడా?
వాళ్ళు వంద చేస్తారు, వాళ్ళు వంద చేస్తారు, రెండు చేస్తారు మరి.
అడుగు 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 అడుగు.
వాళ్ళు వంద చేస్తారు, రెండు చేస్తారు.
తప్పనా అనొద్దు నువ్వు. మరి మేము యాడి తెచ్చినా ఎంకరేజ్ రిక్వెస్ట్ చేస్తాం సార్.
కాదు కాదు,
పీకుడు అట్లా తెలుసా? మాతో పాటు నువ్వు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడి నుంచి వద్దు, మా కాడ చూసి మా వాళ్ళు అనుకుంటున్నాం, మా ధైర్యం చేసి మా కాడ మా వాళ్ళు అనుకుంటున్నాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది కావాల్సిందే.
వద్దు, రిక్వెస్ట్ చేస్తున్నా వద్దు అనుకోవాలి అన్న. నువ్వు అన్ని చూసినాడు అయితే మా
నేను రిజర్వేషన్ వరకు నువ్వు వేసుకుంటానా? నా వరకు నువ్వు వేసుకుని మీరు ఎవరు నేను ఆపడానికి?
రిజర్వేషన్ కదా
నువ్వు నేను చెప్తున్నా, ఇది ఆండ్రాయిడ్ డైల్ కొట్టి మాత్రం పోలీసు వాళ్ళు పిలిపిస్తూ చెప్తున్నా. నా రిజర్వేషన్ వరకు నువ్వెవరు ఆపడానికి వస్తా? ఎస్సా లేకపోతే పోతా? మన పోలేదు రాకుంటే మరి నేను
బతలాడుతున్నాం మేము. మేము రిక్వెస్ట్ అని ఫోన్ ఎందుకు? ఓ ఫోన్ అవసరమా తీయడము?
నీ గిరిజన బిడ్డని వేసుకొని మా ఊరు వేస్తున్నా
అన్నా లింగర్ తీసావు అయితే
చెప్పింది. నువ్వు వేసి వాళ్ళు వదిలిపెట్టి పోతుంటే మా వాళ్ళతో నేను మాట్లాడు, మీరెవరు నన్ను ఆపడానికి?
తీసావు అయితే వద్దని చెప్తుండే మళ్ళీ
ఆనందనా అవసరమా?
నీకెందుకు నిజంగా కాంట్రవర్సీ.